మన శ్రీకాకుళం జిల్లాలో ravivalasa mallikarjuna swami ఎలా వెలిసారో తెలుసుకుందామా? త్రేతాయుగంలో రాముడు రావణుని మరణం తర్వాత అయోధ్యకు తిరుగు ప్రయాణంలో ravivalasa అటవీ ప్రాంతంలో సుమంతా పర్వతాల వద్ద తన సైన్యం అనుచరులతో కలిసి విశ్రాంతి తీసుకున్నారు. రాముడి అనుచరుల్లో ఒకరైన దివ్య వైద్యుడు సుసేనుడు ఆ అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కలను మరియు చెట్లు తొక్కలను చూసి ఆశ్చర్యపోయాడు. అయితే అక్కడ ప్రజలు ఆరోగ్యంగా లేరు మరియు కష్టాలు పడుతున్నారు. ఆ ప్రజల కోసం ఏదైనా మంచి చేయాలని ఆయన అనుకున్నారు. ఈ పర్వతంపై ఉండి శివుడిని తపస్సు చేయాలనే తన కోరికను రాముడితో పంచుకున్నారు. రాముడు అనుమతి ఇచ్చి సుసేనుడిని అక్కడే విడిచి అయోధ్యకు వెళ్లిపోయారు. సుసేనుడు అనేక సంవత్సరాలు శివుణ్ణి పూజిస్తూ అక్కడ ప్రజలకు ఔషధ మొక్కల ద్వారా సేవలు చేశాడు. కానీ రాముడు వేరుపాటును తట్టుకోలేక రామనామాన్ని జపిస్తూ సుమంత పర్వతంపై ఆయన పరమపదించిపోయాడు. కొన్నేళ్ల తరువాత రాముడు హనుమంతుడిని సుసేనుడు ఆచూకీ కోసం పంపించారు. హనుమంతుడు ravivalasa సుమంతా పర్వతాలకు వచ్చి సుసేనుడు మృతదేహాన్ని చూసి ఆయన మరణించారని భావించి ఆ మృతదేహాన్ని మల్లెపూలు చామీరుతోలుతో కప్పి సమాధి చేశాడు. తరువాత అయోధ్యకు వెళ్లి రాముడికి జరిగినదంతా వివరించాడు. రాముడు ఈ వార్త విని సీతాలక్ష్మణ హనుమలతో కలిసి సుమంతా పర్వతాలకు వచ్చారు. హనుమంతుడు చామీరుతోలు తీయగా మల్లెపూలు క్రింద ఉన్న సుసేనుడు శరీరంకు బదులుగా శివలింగం ప్రత్యక్షమైంది. అందరూ ఆశ్చర్యపోయారు. పక్కనే ఉన్న కుంటలో స్నానమాచరించి శివలింగాన్ని పూజించారు. పూజ ప్రారంభమైన వెంటనే శివలింగం పెరుగుతూ ఉండటాన్ని చూసి రాముడు అక్కడ ఆలయాన్ని నిర్మించలేదు. మల్లెపూలు ఆజీనము తోలుతో పూజ చేయబడిన శివలింగాన్ని మల్లికార్జున స్వామి అని పిలిచారు. వీరు స్నానమాచరించిన కుంటను సీతాకుంఠం అని పేరు పెట్టారు. నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయానికి పాండవులకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి.